ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామాయ నమః. శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. శ్రీపాదవల్లభ గురోః పదనారవిందం వైరాగ్యదీప్తి పరమోజ్వలమద్వితీయం మందస్మితం సుమధురం కరుణార్ద్రనేత్రం సంసారతాపహరణం సతతం స్మరామి. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులరా, 33 రోజుల నుంచి మనం శ్రీపాద శ్రీవల్లభ చరితామృతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోటి శ్రవణం చేస్తూ ఉన్నాం. నిన్నటి రోజున 38వ అధ్యాయంలో భగళాముఖి ఉపాసన చెప్పుకున్నాం. 39వ అధ్యాయంలో నాగేంద్ర శాస్త్రి గారితోటి సమాగమాన్ని చెప్పుకున్నాం. ఈ రోజున 34వ భాగంలో 40వ అధ్యాయంలో భాస్కర శాస్త్రి గారితోటి సమాగమం చెప్పుకోబోతున్నాం. శంకరభట్టు, ధర్మగుప్తుడు వీళ్ళిద్దరికీ జరిగినటువంటి వింతైనటువంటి అనుభూతులని ఈ 40వ అధ్యాయంలో మనతో పంచుకుంటున్నారు. సరే, యథావిధిగా శంకరభట్టు, శ్రీ ధర్మగుప్తుడు ఇద్దరు కూడా అనేకమైనటువంటి ప్రయాణ సాధనాల మూలంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి పాదచారులుగా వెళుతున్నారు, మరొకసారి రెండెడ్ల బండి మీద వెళుతున్నారు, ఇంకొక పర్యాయం గుర్రబండి. ఈ విధంగా వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. కొన్ని రోజులు ప్రయాణం చేసిన తర్వాత త్రిపురాంతకం అనేటువంటి మహాక్షేత్రానికి చేరుకున్నారు. త్రిపురాంతకేశ్వరుడు ఉన్నటువంటి ప్రదేశం ఇది.
మా తమ్ముడు ఆ త్రిపురాంతకం దగ్గర ఉపాధ్యాయ వృత్తిలో పనిచేయటం వల్ల మేము వెళ్ళాం. అక్కడ కొండ మీద త్రిపురాంతకేశ్వరుడు ఉంటాడు. ఆ కొండ కింద చెరువులో బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉంటారు. కదంబవనం అద్భుతంగా ఉంటుంది. మేము ఆ సందర్భంలో దర్శించటం జరిగింది. వీళ్ళు కూడా త్రిపురాంతకేశ్వరుని దర్శించారు. దివ్యమైనటువంటి అనుభవం తెలియజేయాలి అనేటువంటి ఒక ఆలోచన ఎక్కువ అవుతోంది శంకరభట్టులో. వీళ్ళ దగ్గర శ్రీచరణుల యొక్క దివ్య పాదుకలు ఉన్నాయి. ఆ విధంగా వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు శ్రీచరణుల వారు వాళ్లతోటే ప్రయాణం చేస్తున్నట్టుగా వాళ్ళకి అనిపిస్తూ ఉన్నది. వాళ్ళు అడుగులు వేస్తూ ఉంటే అవి వాళ్ళ యొక్క అడుగులు కాకుండా శ్రీచరణుల వారే వాళ్ళ శరీరంలో ఉండి అడుగులు వేయిస్తున్నారు అని వాళ్ళకు అనిపిస్తూ ఉన్నది. చూడండి, ఒక దివ్యమైనటువంటి అనుభూతి ఇది. మాట్లాడుతున్నప్పుడు కూడా మేము ఏం మాట్లాడుతున్నామో తెలియకుండా స్వామివారే మా ద్వారా మాట్లాడుతున్నారు అని వాళ్ళకి అనిపిస్తూ ఉన్నదన్నమాట. అట్లాగే భోజనం చేసేటప్పుడు స్వామివారే వాళ్ళల్లో ఉండి భోజనం చేస్తున్నట్లుగా వాళ్ళకి అనిపిస్తూ ఉంది. అంటే జీవాత్మే పరమాత్మ అనేటువంటి సిద్ధాంతాన్ని గతంలో వీళ్ళు విన్నారు, కానీ శరీరము అంతటా కూడా శ్రీచరణుల వారి యొక్క చైతన్యమే నిండి ఉండి వారితోటి ఏ విధమైనటువంటి స్పర్శ లేకుండా అనుభవం మాత్రమే కలిగించేటటువంటి ఈ రకమైనటువంటి దివ్య లీలల్ని వీళ్ళిద్దరూ ఏనాడు కూడా కని విని ఎరగనటువంటి. ఇక ఆ త్రిపురాంతకేశ్వరుడి యొక్క ఆలయంలో అర్చక స్వామి భాస్కర శాస్త్రి గారు. ఆ భాస్కర శాస్త్రి గారు వీళ్ళిద్దరినీ బాగా అభిమానించాడు. ఆ భాస్కర శాస్త్రి గారు శ్రీ పీఠికాపుర వాస్తవ్యుట్ట. చూడండి, అర్చన చేయటానికి ఇక్కడ నియామకం చేయబడ్డాడు ఈ గుళ్ళో. అతడు షోడశి రాజరాజేశ్వరి భక్తుడు, శ్రీ పీఠికాపుర నివాసిని శ్రీ కుక్కుటేశ్వర మహాప్రభుల వారి దేవేరి అయినటువంటి ఆ శ్రీ రాజరాజేశ్వరి దేవి కలలో అతనికి మంత్రదీక్ష ఇచ్చిందిట. అంత గొప్పవాడు ఆయన, ఆ భాస్కర శాస్త్రి గారు.
ఆ శాస్త్రి గారు వీళ్ళిద్దరినీ తన అతిథులుగా ఉండమని కోరుకున్నాడు. వీళ్ల దగ్గర శ్రీపాదుల వారి పాదుకలు ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా గ్రహించాడు. ఆ పాదుకలని మేము అతడి యొక్క పూజా మందిరంలో పెట్టాం. ఆ పాదుకల నుండి ఒక దివ్యమైనటువంటి కంఠస్వరం వినిపించింది. నాయనలారా, మీరెంతో ధన్యాత్ములు. ఈ పాదుకలకి భాస్కర శాస్త్రి పూజలు చేయాలి. ప్రస్తుతం తామ్ర రూపంలో ఉన్నటువంటి ఈ పాదుకలు భాస్కర శాస్త్రి యొక్క మంత్రోపాసన బలం వల్ల కొన్ని సంవత్సరాలకి బంగారపు పాదుకలుగా మారతాయి. హిరణ్యలోకంలో ఉన్నటువంటి మహాపురుషులు కొంతమంది వాటిని హిరణ్యలోకానికి తీసుకువెళ్ళి అర్చనలు చేస్తారు. ఆ తర్వాత వాటిని కారణలోకానికి తీసుకుపోతారు. ఆ తర్వాత మహాకారణలోకంలో నా దగ్గరికి తీసుకొని వస్తారు. నా పాదుకలను నేనే స్వయంగా ధరిస్తాను. ఆ ధరించినటువంటి బంగారపు పాదుకలతో నేను కారణలోకానికి వచ్చి ఆ కారణలోకానికి అందులో ఉన్నటువంటి దివ్యాత్మలని ఆశీర్వదిస్తాను. ఆ తరువాత హిరణ్యలోకానికి వచ్చి అందులో ఉండేటువంటి మహాపురుషుల్ని ఆశీర్వదిస్తాను. అప్పుడు నా పాదుకలకి తేజోమయమైనటువంటి ఒక గొప్ప సిద్ధి కలుగుతుంది. అప్పుడు 18,000 మంది మహాసిద్ధ పురుషులు ఆ పాదుకలని బంగారపు విమానంలో తీసుకువెళ్ళి నా జన్మస్థానంలో సమంత్రకంగా అంటే పీఠికాపురంలో దివ్య నీరాజనాలతోటి భూమికి 360 అడుగుల నిలువుల లోతులో ప్రతిష్ఠిస్తారు. అక్కడ ఈ స్వర్ణమయమైనటువంటి దేహకాంతిని కలిగినటువంటి దివ్యమైనటువంటి నాగులు నిత్యము ఆ స్వర్ణ పాదుకలని అర్చన చేస్తాయి. 64,000 మంది యోగిని గణాలు నన్ను అర్చిస్తారు. ఆ పాదుకలని స్వర్ణమయమైనటువంటి సింహాసనం మీద పెడతారు. ప్రతినిత్యము కూడా యోగిని గణాలు, ఋషి సంఘాలు పరివేష్టించి ఉంటే నేను అక్కడనే దర్బారు నిర్వహిస్తాను. ఆ భూమిని అంటిపెట్టుకుని ఉండి మరొక కొలతలతో అదృశ్యమైన అగోచరమైనటువంటి పరిస్థితుల్లో స్వర్ణ పీఠికాపురం అనేది ఉంటుంది. ప్రాకృతమైనటువంటి మానవులకి భూమిలో ఉన్నటువంటి ప్రాకృత పీఠికాపురం మాత్రమే కనిపిస్తుంది. అయితే యోగ దృష్టి కలిగిన వాళ్ళకి మాత్రమే ఆ స్వర్ణ పీఠికాపురం కనిపిస్తుంది.
నా స్వర్ణ పాదుకలు ప్రతిష్ఠింపబడినటువంటి ప్రదేశానికి ప్రాకృత ప్రదేశ ఉపరిభాగంలో నా పాదుకలు పీఠికాపురంలో ప్రతిష్ఠ చేస్తారు అన్నాడు. అంటే 360 నిలువుల లోతులో ఉన్నది కదా, దానిపైన ఖచ్చితంగా స్వామివారి యొక్క పాదుకలు ప్రతిష్ఠిస్తారని చెప్పి. అందువల్ల మీరందరూ కూడా ఆనందంతో ఉంటారు. భవిష్యత్తులో చిత్ర విచిత్రాలు ఎన్నో జరుగుతాయి. నా మహాసంస్థానంలో ఉన్నటువంటి నా పాదుకల యొక్క దర్శనానికి నా భక్తులు చీమల బారుల్లాగా తరలి వస్తారు అని చెప్పారు. ఆహా, ఈ మాటలన్నీ వినిపించినాయి ఆ పూజా మందిరంలో ఉన్నటువంటి స్వర్ణ పాదుకల నుండి. ఇవన్నీ విని మేమెంతో ఆనందం ఆశ్చర్యానికి లోనయ్యాం. శ్రీ భాస్కర శాస్త్రి షోడశి రాజరాజేశ్వరిని ఆరాధించేటటువంటి పరమభక్తుడు. ఈ రాజరాజేశ్వరీదేవి అక్కడ కుక్కుటేశ్వర స్వామి యొక్క ఇల్లాలన్నమాట. శ్రీ రాజరాజేశ్వరీదేవి యొక్క వైభవాన్ని గురించి మాకు వివరించండి అని మేము భాస్కర శాస్త్రి గారిని అడిగాం. అప్పుడు వారు చెప్తూ ఉన్నారు, భాస్కర శాస్త్రి గారు, నాయనలారా, రాజరాజేశ్వరి చైతన్యం ఆలోచించే మన మనస్సుకు కానీ మన ఇచ్ఛకు కానీ ఆ పైన ఉన్నటువంటి విశాలమైనటువంటి సీమలో ఆసీనురాలై ఉంటుంది ఆ తల్లి. మన మనస్సుకి అందదు, మన ఇచ్ఛకి పైన ఉన్నటువంటి లోకంలో విశాలమైనటువంటి సీమలో అమ్మవారు ఆసీనురాలై ఉంటుంది. ఆమె చేసేటటువంటి శుద్ధి కార్యక్రమం ఏంటంటే, మనం ఆలోచించే మనస్సు సాధారణంగా మేధాశక్తిగా మారిపోతూ ఉంటుంది. అది ఆ తల్లి చేస్తుంది. ఆ మనస్సు ఆ విధంగా కాకుండా వివేకంగా మారడానికి ఆ మహాతల్లి మనకి సహకరిస్తుంది. మనకున్నటువంటి ఇచ్ఛ సంకుచితమైనటువంటి ఆ పరిధులని విడిచిపెట్టి చక్కటి విస్తృతి కలిగేటట్టుగా ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ప్రతివాడికి సంకుచితత్వమే ఉంటుంది, కానీ తల్లి అనుగ్రహం ఉంటే ఆ సంకుచితత్వం అనేది బయటపడతాడు వాడు అందులో నుంచి. అంటే విశాల దృక్పథం ఏర్పడుతుంది. సాధారణంగా శక్తి వివేకం ఒకచోట కలిసి ఉండవు, కానీ రాజరాజేశ్వరీ దేవి యొక్క అనుగ్రహం కలిగితే శక్తి వివేకం మనలోనే కలిసి ఉంటాయి. దివ్య చైతన్యంలో అనేక అనంతాలు ఉంటాయి.
వాటిని మన మనస్సు తెరుచుకునేటట్లుగా ఆమె చేస్తుంది ఆ తల్లి. ఈ ప్రపంచంలో విశాలమైనటువంటి భావాలు వృద్ధి పొందటానికి ఆ తల్లి మనకి సహకరిస్తుంది. అత్యద్భుతమైనటువంటి దివ్య జ్ఞానం కలగాలన్నా, శాశ్వతమైనటువంటి దివ్య మాతృక శక్తులు మనలో విశ్వంలో ఆవిర్భవించాలన్నా కూడా స్థిరమైనటువంటి ప్రశాంతిలో మహత్తరమైనటువంటి కార్యాలను మనం సాధించాలన్నా కూడా ఆ తల్లి యొక్క అనుగ్రహం అత్యంత ఆవశ్యకం. ఆ రాజరాజేశ్వరీదేవి అనంతమైనటువంటి వివేకానికి ప్రతీక. ఆమె తెలుసుకోవాలి అని గనక సంకల్పిస్తే ఆమెకు తెలియని విషయం ఉండదు అన్నారు. అంటే సర్వజ్ఞురాలు ఆ తల్లి. సర్వ విషయాలని, సర్వజీవులని, వారి యొక్క స్వభావాలని, వాటిని కదిలించే శక్తులని, ఈ ప్రపంచం యొక్క ధర్మాన్ని, దానికి సంబంధించినటువంటి యోగ్యమైనటువంటి సమయాన్ని ఆ తల్లి గ్రహించగలుగుతుంది. ఆ తల్లికి పక్షపాత బుద్ధి ఎంత మాత్రం ఉండదు. ఆమెకు ఎవరి పట్ల అభిమానం కానీ ద్వేషం కానీ ఉండదు. కృష్ణ పరమాత్మ కూడా అదే చెప్పాడు కదా భగవద్గీతలో, సాధనా బలం. ఎందుకంటే ఆమె పద్మనాభ సహోదరి కదా ఆ తల్లి, అందుకని ఇద్దరికీ భేదం ఉండదు. సాధనా బలం వల్ల భవిష్యత్తు దర్శనాన్ని సంపాదించుకున్న వాళ్ళని ఆమె విశ్వాసపాత్రులుగా పరిగణ చేసి తన యొక్క ఆంతరింగికులుగా స్వీకరిస్తుంది. ఈ రాజరాజేశ్వరి శక్తిని పెంపొందుకుతున్నటువంటి ఆ సాధకులు తమ యొక్క వివేక బలంతో విరోధ శక్తులని నిర్మూలన చేసుకోగలుగుతారు. ఆమె అటువంటి సాధకులకి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వాలో అలాంటి ఫలితాన్ని ఇచ్చేస్తుంది. ఆ తల్లి విశ్వంలో దేనితో కూడా అనుబంధం పెట్టుకోకుండా, అంటే సంగత్వం పెట్టుకోకుండా అసంగత్వాన్ని కలిగి ఉంటుంది. ఆమె ప్రతి వాళ్లతో వాళ్ళ యొక్క ప్రకృతిని బట్టి, వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళ యొక్క సామర్థ్యాన్ని బట్టి వ్యవహరించగలుగుతుంది. రాజరాజేశ్వరీదేవి తన యొక్క ఇచ్చని ఎవరి మీద కూడా బలవంతంగా రుద్దదు. అంటే తన మనస్సులో ఏమనుకుందో అది చేయమనదు. అది అంటే పరిణామానికి సంబంధించిన వాళ్ళని వాళ్ళకి తగ్గట్టుగా ముందుకు నడిపిస్తుంది. అంటే మారాలి అనేటువంటి మనసులో ఎవడికి ఆలోచన ఉంచుడో వాళ్ళని దానికి తగ్గట్టుగా అమ్మవారు నడిపిస్తుంది. అజ్ఞానులని వాళ్ళ అజ్ఞాన మార్గంలోనే పోనిస్తుంది. అటువంటి వాళ్ళు పెంచి పోషించుకుంటున్నటువంటి స్వతంత్రాన్ని ఆ తల్లి మన్నిస్తుంది. వాళ్ళు బాగుపడినా చెడిపోయినా ఆమె పట్టించుకోదు. అయితే ఆమె యొక్క కరుణ మాత్రం అంతులేనిది, తరిగిపోనటువంటిది.
ఆమె దృష్టిలో అందరూ తన బిడ్డలే. అసురులని, రాక్షసులని, పిశాచాలని సహితం ఆమె తన కన్న బిడ్డలుగానే పరిగణిస్తుంది. మానవుల యొక్క దయలాగా ఆమె దయ మాత్రం గుడ్డిది కాదు. ఆమెకు ఎంత దయ ఉన్నా కూడా వివేకాన్ని మాత్రం కోల్పోదు. పరమాత్మ గనక ఆజ్ఞాపిస్తే ఆ మార్గం నుండి ఆమె ఏమాత్రం వైదొలగదు. పరమాత్మ అంటే ఆమె యొక్క పతిదేవుడు. ఆమె ప్రయోగించేటటువంటి శక్తికి జ్ఞానమే కేంద్రం. అందువల్ల మనం గనక ఆమె అనుగ్రహాన్ని పొందితే సత్యం బయటకు రప్పించబడి మనకి సత్య జ్ఞానబోధ కలుగుతుంది. ఆమె శక్తిని మనం గనక పొందాలి అనుకుంటే కర్తవ్య దీక్షని, సత్యశోధని ఎడతెగకుండా మనం అవలంబించాలి. అప్పుడే మనం ఆ తల్లి చేత అనుగ్రహింపబడతాం. ఓ శంకరభట్టు, నేను పీఠికాపుర వాస్తవ్యుండైనటువంటి కారణం వల్ల, శ్రీపాదుల వారి దయకు పాత్రుండైనటువంటి కారణం వల్ల ఆ రాజరాజేశ్వరి దీక్షలో సఫలీకృతుండైన ఈరోజు నాకు దీక్షా సమయం. ఎక్కువసేపు ధ్యానంలో గడపవలసినటువంటి రోజు. శ్రీపాదుల వారు ఏ పరిస్థితుల్లో కూడా పీఠికాపురం నుండి బయలుదేరి సంచారానికి వచ్చారో రేపు మీకు తెలియజేస్తాను. నేను ఇప్పుడు ధ్యానంలో ఉండాలి. మీరు ఇక్కడికి రావడానికి ముందే శ్రీపాదుల వారు నేను సమర్పించినటువంటి పులిహోరని కొద్దిగా స్వీకరించారు. వారు రాజరాజేశ్వరి దేవి రూపంలో నాకు దర్శనమిస్తారు. ఆ మహాప్రసాదాన్ని తీసుకుని మీరు కూడా ధన్యులు కాండి అని, అలాగే ధ్యానావస్థలు కాండి అని కూడా ఆ భాస్కర శర్మ గారు చెప్పారు. ఈ విధంగా ఈ అధ్యాయాన్ని పూర్తి చేసుకొని మనం 41వ అధ్యాయంలోకి ప్రవేశిద్దాం. దీంట్లో కుహనా పరివ్రాజకుడి యొక్క వృత్తాంతాన్ని తెలియజేస్తున్నారు. శ్రీపాద వల్లభులు మహాసరస్వతి, మహాలక్ష్మి, మహాకాళి, రాజరాజేశ్వరి స్వరూపులని శ్రీ భాస్కర శాస్త్రి గారు మాకు తెలియజేశారు. శ్రీవారిలో ఉన్నటువంటి దేవీతత్వం అనుష్ఠానం చేసే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి వాక్కులు ఉన్నాయి అని మేము విన్నాం. వాటి యొక్క వివరణను కాస్త తెలియజేయమని ఆ తరువాత రోజు మేము భాస్కర శాస్త్రి గారిని అడిగాం. అప్పుడు భాస్కర శాస్త్రి గారు చెబుతున్నారు, అంబిక ప్రతి వాక్కు ద్వారా కూడా వ్యక్తం అవుతూ ఉంటుంది. ఆమె ప్రతి మానవుడి ద్వారా ప్రతి వ్యక్తిలో కూడా పలుకుతుంది. బయటకు వినిపించే వాక్కుని స్థూల వాక్కు అంటారు, అంతే కదా. బయటకు ఏమాత్రం వినిపించకుండా లోలోపలే ఉంటూ కేవలం ఆ పెదాల యొక్క కదలికలోనే కనిపిస్తూ ఉండే వాక్కుని మధ్యమా వాక్కు అంటారు. పెదవుల కదలిక ఉంటుంది, శబ్దం బయటికి రాదు. ఈ మధ్యమా వాక్కు అంటే కాస్త సూక్ష్మంగా ఉండేటటువంటి దాన్ని వైఖరి వాక్కు అంటారు. అంటే ఈ మధ్యమ వాక్కు కంటే కూడా ఇంకా సూక్ష్మంగా ఉంటుంది, దాన్ని వైఖరి వాక్కు అంటారు. అంటే కంఠగతమైనటువంటి వాక్కు గొంతు దాకా వస్తుంది, అక్కడ నుండి బయటకు రాకుండా మధ్యలోనే ఉండిపోయి కేవలం మనస్సులో మాత్రమే మెదులుతూ ఉంటే అప్పుడు దాన్ని పశ్యంతి వాక్కు అంటారు. చూడండి, గొంతు దాకా వస్తుంది కానీ అక్కడి నుంచి బయటకు రాకుండా మధ్యలోనే ఉండిపోతుంది, ఆ గొంతులో కంఠంలోనే. అయితే మనస్సులో మాత్రం మెదులుతూ ఉంటుంది, అప్పుడు దాన్ని పశ్యంతి వాక్ అంటారు. దీనికంటే కూడా సూక్ష్మంగా ఉంటూ నాభికమలంలోనే నిర్వికల్పంగా సంకల్పమాత్రంగా ఉండే వాక్కుని పరావాక్కు అంటారు. కాబట్టి అంబికని త్రిపుర భైరవగా కూడా కొంతమంది ఆరాధిస్తారు. గుణత్రయాలు, జగత్రయాలు, మూర్తిత్రయాలు, అవస్థాత్రయాలు మొదలైనవన్నీ కూడా ఈ అమ్మ అధీశ్వరి. త్రిపుటిని ఆమె పురత్రయంగా చేసుకొని ఈ మూడు లోకాలని పరిపాలిస్తూ ఉంటుంది. మనం శ్రద్ధ కలిగి ఉండి ఆత్మ సమర్పణ చేసుకొని సంపూర్ణమైనటువంటి శరణాగతి గనక చెందితే ఈ లోకం నుండి కానీ అదృశ్య లోకం నుంచి కానీ ఎటువంటి శత్రుత్వం తటస్థపడినా కూడా మనకి ఎంత మాత్రం కీడు జరగదు. విరోధ శక్తులు అనేవి కేవలం భౌతికమైనటువంటి జగత్తుకే పరిమితమైనవి కావు. మనకి ప్రాణమయమైన, భౌతికమైన, మానసికమైనటువంటి అంతరాత్మకు సంబంధించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి అస్తిత్వాలు ఉంటాయి. వీటికి అనుగుణంగానే లోకాలు ఉన్నాయి. మనం తగినంతగా అభివృద్ధి చెందితే అప్పుడు భౌతిక ప్రపంచంలో ఏ రకంగా మనం జీవిస్తున్నామో ఆయా లోకాల్లో కూడా అట్లాగే జీవించగలుగుతాం. అట్లాగే మనిషి అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా శ్రద్ధ, దాంతోపాటు దృఢమైనటువంటి విశ్వాసం ఉండాలి.
శ్రద్ధ అంటే సంపూర్ణమైనటువంటి నమ్మకంతో కూడినటువంటి అంగీకారం. విశ్వాసం అనేది అనుభవం వలన పొందవలసి వస్తుంది. మనం దేనికోసమైనా సరే విశ్వాసాన్ని ఆధారంగానే జీవించగలగాలి. అవసరమైనటువంటి వేళల్లో తప్పకుండా సహాయం అందుతుంది అనేటువంటి విశ్వాసం మనలో నిరంతరం ఉండాలి. విశ్వాసంతో పాటుగా ఒక విధమైనటువంటి భద్రతా భావన కూడా మనలో ఉన్నప్పుడు అది ఆత్మవిశ్వాసంగా మారుతుంది. శక్తిహీనమైనటువంటి జ్ఞానం నిర్లిప్తతకు దారితీస్తే జ్ఞాన విహీనమైనటువంటి శక్తి గుడ్డిదైపోయి వినాశనానికి దారితీస్తుంది. అందువల్ల మనం జ్ఞానంతో ప్రకృతి బంధాల నుంచి విడుదల పొందాలి. ఆ తరువాత శక్తి యొక్క అనుగ్రహంతో పరిపూర్ణతను సాధించుకోవాలి. శక్తికి జ్ఞానం నుంచి అనుమతి లభించాలి. సాంఖ్య మార్గంలో చైతన్యాన్ని పురుషుడు అంటారు. సాంఖ్య మార్గం అంటే జ్ఞాన మార్గం. చైతన్యాన్ని పురుషుడు అంటారు. కర్మను నిర్వహించేదాన్ని ప్రకృతి అంటారు. క్రింది స్థాయిలో వీటి మధ్య విరోధం ఉంటుంది. చైతన్యం అనేది కర్మ చేయదు, ప్రకృతికేమో జ్ఞానం ఉండదు. అయితే ఈ రెండు కలిసినప్పుడే సృష్టి అనేది జరుగుతుంది. ఈ రెండింటికి కూడా వికలత్వం ఉంది. చైతన్యం చూస్తే కుంటిది, ప్రకృతి చూస్తే గుడ్డిది. లోకంలో గుడ్డితనం, కుంటితనం ఈ స్థితిలో ఉన్నాయని తెలియజేయటానికే శ్రీపాదుల వారు జన్మించినటువంటి కుటుంబంలో ఆయన ఒక సోదరుడు గుడ్డివాడు, మరొక సోదరుడు కుంటివాడైనాడు. చైతన్యం కుంటిది, ప్రకృతి గుడ్డిది అనడానికి ఈ రెండే ప్రతీకలు చూడండి. అయితే ఉన్నత స్థాయికి చేరినప్పుడు చైతన్యం, ప్రకృతి, ఈశ్వరుడు, ఈశ్వరి అని పిలువబడతాయి. అప్పుడు ఈ రెండింటికి విరోధం అనేది ఉండదు. శ్రీపాదుల వారు దానికి తగినటువంటి యోగ సమయం, యోగకాలం వచ్చాయి అని అనుకున్నప్పుడు తన సోదరులకు ఉన్నటువంటి కుంటితనాన్ని, గుడ్డితనాన్ని పూర్తిగా రూపుమాపేశారు. లోకంలోని ఈ గుడ్డితనాన్ని, కుంటితనాన్ని రూపుమాపేటటువంటి బృహత్తర కార్యక్రమానికి సూచనగానే వారు ఈ పని చేశారు. అతీతమైన స్థాయిలో ఉన్నప్పుడు ఇవి అంటే చైతన్యం, ప్రకృతి, బ్రహ్మ, మాయ, ఈ రెండు ప్రకృతి, చైతన్యము, ప్రకృతి అనేవి బ్రహ్మ, మాయ అని పిలువబడతాయి.
స్వామివారు తమ 16వ సంవత్సరంలో ఇల్లు విడిచిపెట్టి సంసారాన్ని త్యజించి విరాగి అయి సంచారానికి వెళ్లడంలోని ఆంతర్యం ఏమిటి అంటే, తాను స్వయంగా బ్రహ్మమని, అదేవిధంగా తానే మాయా అని తెలియజేయడమే. అపరిమితుడు, అనంతమైన గుణాలు కలిగినటువంటి బ్రహ్మస్వరూపానికి పరిమితిని కలిగించే శక్తి మాయ. తాను పీఠికాపురంలో జన్మించడం అనేది కేవలం తాను అపరిమితమైనటువంటి బ్రహ్మస్వరూపమే అయినప్పటికీ మాయాశక్తికి లోబడి పరిమితులతో వ్యవహరించాను అని సూచించడమే.
Mohanavani podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ఇంతవరకు మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే ఈ క్షణమే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ మ్రోగించి మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ధన్యవాదాలు. స్వస్తి.
మోహనవాణి మదిని దోచే.